ఇప్పుడు వచ్చిన ఏ టెక్నాలజీ వాట్సాప్ లో ఒక రింగ్ తిరుగుతుంది, ఎలా అక్కడ టైప్ చేసి అడగండి. ఐగుప్తు దేవుళ్ళు అంటే ఎలా ఉంటారంటే సగమేమో మనిషి, సగమేమో జంతువు. ఈ సగము మనిషి సగం జంతువుతో మిళితమైన పెద్ద ఆకారాన్ని పెట్టి పూజలు చేసి అవి చేసి ఇవి చేసి దేవుడా రా రా అంటే ఆ ఆకారం వెనకాలకి దేవుడు రాలేదంట. మరి దేవతలుగా దేవుళ్ళుగా, బాగా వినండి, దేవతలుగా దేవుళ్ళుగా అంటే దేవతలు కాదు, దేవుళ్ళు కాదు, కానీ దేవతలుగా దేవుళ్ళుగా పూజ కొట్టే ఏవో ఆకారాల్లోకి వచ్చాయి. అంటే లిటరల్గా ఏదో శక్తి వచ్చిందని కాదు, కానీ దాని వెనకాల బినామీగా వీటిని ముందు పెట్టి పనిచేస్తున్నవాడు ఎవడో ఉన్నాడు. ఆడొచ్చాడు ఐగుప్తి. ఆడ ఐగుప్తిలో వాడు ఉంటే ఏమైంది? అక్కడ హత్య చేసినా తప్పు కాదు, వ్యభిచారం చేసినా తప్పు కాదు, అబద్ధాలు ఆడినా తప్పు కాదు. ఒక మనిషికి ఎప్పుడు భయం వస్తా చెప్పినా, వాడి నమ్మే దేవుడు సరైనోడైతే ఆడికి కూడా భయం ఉంటుంది. నువ్వు నమ్మే దేవుడికే నైతికత లేకపోతే భక్తుడికి నైతికత ఉండడం అనేది అసాధ్యము. ఏడబ్ల్యూ టోజర్ ఇంగ్లీష్ ఇవాంజలిస్ట్ ఇలాగ అంటాడు ఆయన, ఒక వ్యక్తిని వాడు నమ్మే నమ్మకాన్ని బట్టి వాడేంటో చెప్పొచ్చట, వాడేంటో చూసి వాడు నమ్మే దేవుడు ఎలా అంటాడో చెప్పొచ్చట. అంటే నీ నమ్మకాన్ని బట్టి నీ ప్రవర్తన ఉంటుంది, నీ దేవుణ్ణి బట్టి నీ వ్యక్తిత్వం ఉంటుంది, నీ